Exit polls release అయ్యాయి. Andhra Pradesh కి సంబంధించి ఇంకా చాలామంది న్యూట్రల్ ఓటర్స్ స్టిల్ కన్ఫ్యూజన్లోనే ఉన్నారు. ఎందుకంటే ఒక్కొక్క ఎగ్జిట్ పోల్ ఒక్కొక్కలాగా ఉంది. కొంతమంది ఏమో వైసీపీ గెలుస్తుందని చెప్తుంటే కొంతమంది ఎన్డీఏ గెలుస్తుందని చెప్తున్నారు Andhra Pradesh లో. ఏంటి కన్ఫ్యూజన్ సార్? Exit polls వచ్చిన తర్వాత కూడా ఎందుకు ఎవరు ఏ పార్టీ గెలుపొందబోతుందని చెప్పి ఇంకా ఆ ల్యాక్ ఆఫ్ క్లారిటీ ఎందుకు ఉందంటారు?
ఎగ్జిట్ పోల్స్ని కార్తీక్ ఎవరు కూడా గెలుపుకు ప్రామాణికంగా తీసుకోరు, ఒక అంచనా మాత్రమే. వాళ్ళు సేకరించిన శాంపిల్స్ని బట్టి వాళ్ళు విడుదల చేసే ఫలితాలు కూడా అట్లాగే ఎక్స్పోజ్ అవుతూ ఉంటాయి. రాజకీయ పార్టీలు ప్రధానంగా వాళ్ళు చేసిన సంక్షేమ కార్యక్రమాలు, వాళ్ళు ఇచ్చిన హామీలు, ప్రజల మూడ్ ఎంతవరకు వాళ్ళ పార్టీ వైపు ఉంది అనేది చూస్తా. కానీ ఎగ్జిట్ పోల్స్ని చాలా వరకు గెలుపు ప్రామాణికంగా ఇదే కరెక్ట్ ఫిగర్ అని చెప్పి ఎక్కడ నమ్మరు. కాకపోతే ఈరోజు విడుదలైన Exit Polls మనం చూసుకుంటే ఏ ఒక్క ఎగ్జిట్ పోల్ ఇచ్చిన ఫలితాలకి ఇంకొక ఎగ్జిట్ పోల్ ఇచ్చిన ఫలితాలకి ఎక్కడ టాలీ లేదు.
అవును,
చాలా నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. దగ్గర దగ్గర ఫిగర్స్ ఉంటాయి. ఇప్పుడు ఎగ్జాంపుల్ వైసీపీకి 100 ఒక ఎగ్జిట్ పోల్ 100 సీట్లు ఇచ్చింది అనుకోండి, ఇంకొక సర్వే 105, 99 ఇంత దగ్గర దగ్గరికి ఇవ్వాలి.
ఎస్, అవునవునవును.
కానీ ఇక్కడ ఏ సంబంధం లేకుండా ఇచ్చినాయి. మనం చూసాం చాణక్య కానీ, ఆరా కానీ, ఇంకా న్యూస్ ఎక్స్ కానీ, smart polls చాలా చాలా వరకు కూడా ఒక ఎగ్జిట్ పోల్కి ఇంకొక సర్వే సంస్థ ఇచ్చిన దానికి పొంతన లేకుండా ఉంది.
Smart poll survey, Partha, yes.
అంటే ఒక రకమైన అయోమయానికి గురి చేసే పరిస్థితిలోనే ఈ Exit Polls ఫలితాలన్నీ ఉన్నట్లు కూడా తెలుస్తుంది. ఇక రాజకీయ నాయకులు కూడా చాలా వరకు మనం చూస్తాం, Exit Polls చూసిన తర్వాత రాజకీయ నాయకులు ఇచ్చే స్టేట్మెంట్, వాళ్ళు సర్వే ఎంతవరకు చేస్తారో తెలియదు కానీ పబ్లిక్ నాడికి విరుద్ధంగా వాళ్ళ సర్వే ఉంది అని ఒక స్టేట్మెంట్ అయితే ఇస్తారు.
కానీ కొంతమంది ఫర్ ఎగ్జాంపుల్ ఆరా మస్తాన్ తీసుకుంటే ఆయన సర్వేని చాలామంది బిలీవ్ చేస్తారు. కానీ ఆయన సర్వేని కూడా ఇప్పుడు కొంతమంది నమ్మట్లేదు, TDP వాళ్ళు ఎస్పెషల్లీ. ఎందుకు ఈ పరిస్థితి వచ్చిందంటారు?
కరెక్టే. మనం కొంతమంది కొన్ని సర్వే సంస్థలు, చాణక్య గతంలో మనం ఇప్పుడు మీరు చెప్పిన ఆరామస్తాన్, వీళ్ళు వాస్తవికతకి దగ్గరగా ఇస్తారు. అంటే వాళ్ళు సర్వే శాంపిల్స్ అంత పటిష్టంగా చేస్తారా, లేకపోతే వాళ్ళ అంచనా అంత పకడ్బందీగా వేస్తారా ఏదో తెలియదు. కానీ వాళ్ళు ఎక్స్పోజ్ చేసే ఎగ్జిట్ ఫలితాలకి రేపు కౌంటింగ్ తర్వాత వచ్చే ఫలితాలకి దగ్గరగా మ్యాచ్ అవుతుంటాయి.
Yes sir,
5 or 6 plus are మైనస్లోనే జరుగుతూ ఉంటాయి. సో ఇప్పుడు వాళ్ళ అంచనా కూడా తలకిందలయ్యే పరిస్థితులు ఉన్నట్టు కూడా చర్చ జరుగుతుంది. ఎప్పుడూ లేని విధంగా ప్రజలు తీర్పిచ్చారా, లేకపోతే వీళ్ళ సర్వే ఇంకా ఇన్డెప్త్గా చేయాల్సిన అవసరం ఉందేదా అనే చర్చ కూడా జరుగుతుంది. ఏమైనా జరగవచ్చు రేపొద్దున.
yes,
Chandrababu చాలా సందర్భాల్లో చెప్తారు, Exit Polls అనేది ఎప్పటికి కూడా గెలుపు ఓటములకు ప్రామాణికం కాదు.
అనే చెప్తూ ఉంటారు. రాజకీయ నాయకులు, విశ్లేషకులు కూడా ఇదే చెప్తుంటారు.
గతంలో కూడా అనేక సార్లు Exit Polls అనేవి తప్పయ్యాయని చెప్పి రివ్యూస్ చేశారు.
తప్పు నిరూపణ కూడా జరిగింది.
జరిగాయి. అవును సార్.
ఎస్.
సో వ్యూవర్స్, ఓవరాల్గా చూసారు కదా, ఎగ్జిట్ పోల్స్తోనే ఈ పార్టీ గెలుస్తుంది, ఆ పార్టీ ఓడిపోతుంది అని చెప్పి మనం చెప్పలేం. అదైతే క్లిస్టర్ క్లియర్. సో ఓవరాల్గా ఈ ఎగ్జిట్ పోల్స్తో TDP కి ఎక్కువ న్యాయం జరిగిందా, వైసీపీ ఎక్కువ న్యాయం జరిగిందా అని చెప్పి అనేక మంది సోషల్ మీడియాలో ఫైట్ చేసుకుంటున్నారు. సో అదంతా పక్కన పెట్టేసి జూన్ 4 దాకా ఆగితే మీకు క్లియర్ రిజల్ట్, అబ్జల్యూట్ మెజారిటీ ఏ పార్టీకి వచ్చిందో మీకు తెలుస్తుంది.
ఇంకోటి కార్తీక్, ఇప్పుడు ఇచ్చిన ఈ 6 సర్వేలు, 6-7 సర్వే సంస్థలు కూడా వైసీపీకి ఒక సంస్థ 110 సీట్లు ఫలితాలు వచ్చే అవకాశం ఉందని చెప్తే, దాని వెంటనే ఇంకొక సంస్థ వచ్చి TDP కూటమికి 110 నుంచి 120 రావచ్చు అని చెప్తుంది.
అవును
మనం చూసాం, న్యూస్ 18 ఒక సర్వే వాళ్ళు సర్వే చేశారు.
అవును
25 పార్లమెంటరీ స్థానాలకు గాను ఏపీలో 22 వచ్చే అవకాశం ఉంది కూటమికి అని కూడా వాళ్ళు తేల్చి చెప్పారు.
అవును సార్.
దానికి విరుద్ధంగానే మిగతా చాణక్య కానీ ఆరా వాళ్ళు చెప్పారు. అంటే ఎంతవరకు శాంటిటీ ఉంది వీటికి అనేది కూడా ఒకసారి పరిగణలోకి తీసుకోవాలి. రాజకీయ నాయకులు కానీ విశ్లేషకులు కానీ దీని మీద ఇన్డెప్త్ సర్వే అవసరం ఉంది. కాకపోతే ఫైనల్ ఫలితాలు, తుది ఫలితాలు మాత్రం ఈ ఎగ్జిట్ పోల్స్కి విరుద్ధంగా వచ్చే అవకాశమే ఉంటుంది అని ఒక స్టేట్మెంట్ మాత్రం ఇస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి.
సో వ్యూవర్స్, అది ఎగ్జిట్ పోల్స్పై వన్ ఇండియా అనాలిసిస్. మీరేమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో పంచుకోండి. Thank you.